ఆలయ సిబ్బంది సంక్షేమం అమలులో మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం అధికారుల పనితీరు బేషుగ్గా ఉందని Kakinada ఈపీఎఫ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి శివదాస్ కొనియాడారు. సోమవారం ఆలయంలో ఉద్యోగ సంక్షేమ నిధిపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయంలో సంక్షేమ నిధి అమలు తీరు ఎటువంటి బకాయిలు లేకుండా సంతృప్తికరంగా ఉందని, దీని ద్వారా పలు ప్రయోజనాలు ఉన్నాయన్నారు. పింఛన్, బీమా పథకాలు అందుబాటులో ఉన్నాయని సిబ్బంది అడిగిన సందేహాలను నివృత్తి చేశారు. సభ్యుడు మరణించిన, ఉద్యోగ విరమణ పొందిన ప్రొవిడెంట్ ఫండ్ ఆదుకుంటుందన్నారు. సిబ్బంది మాట్లాడుతూ 2018 నుంచి ఆలయంలో సిబ్బందికి ప్రావిడెంట్ ఫండ్ అమలు జరుగుతోందని, తద్వారా పలువురు సిబ్బంది లబ్ధి పొందినట్లు వివరించారు. గత ఈవోలతో పాటు ప్రస్తుత ఈవో మాచిరాజు లక్ష్మీనారాయణ చొరవతో సిబ్బందికి ఈపీఎఫ్ అమలవుతోందన్నారు. కార్యక్రమంలో ఈపీఎఫ్ అధికారులు కౌండిన్య, దేవస్థానం పర్యవేక్షణ అధికారి వి వీరభద్రరావు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
బిల్ టాలీ అవ్వలేదు, అది లేదు అనేసి మా ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటారు. అప్పుడు వాళ్ళ ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటారు. రిటైర్ అయిన తర్వాత ఎవ్రీబడి ఇంటిని ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంటారు కొన్ని రోజులు. అప్పుడు వచ్చేసి గొడవ పెట్టుకుంటే అవ్వదు. ముందే చూసుకోవాలి, అన్నీ ముందే చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏంటంటే రవి గారు ఉన్నారు. రవి గారు well awareness of all computer కోసం వాటి కోసం బాగా తెలుసు. 1800 రూపీస్ వేయాలి అంటే 3,600 వస్తుంది. దాంట్లోనే 8.62% loan pension కోసం. మిగిలిన దాంట్లో మీ అకౌంట్లో ఉంటుంది. లోన్ ఎంత మీరు అమౌంట్ మనీ లోన్ తీసుకునే అర్హత ఉండాలి. అటువంటి లోన్స్ ఉంటాయి. మెడికల్ లోన్, మ్యారేజ్ లోన్ అంటే అప్పుడు ఇస్తారు. ఇవన్నీ మీకు ఏంటంటే మెంబర్స్ మీరు ఎంప్లాయీ, మీకు జీపీఎఫ్ ఉండదు, మీకు గవర్నమెంట్ పెన్షన్ ఉండదు. సో మీరు రిటైర్ అయినప్పుడు మీ చేతిలో ఏముండదు కదా. So government has plan for give us.